ఐక్యత గలవారు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో అది మనోహరమైనదిగా, ఉపయోగకరమైనదిగా, అది అందమైనదిగా ఉంచబడాలంటే మనము ఐక్యతను ఏం చేయాలంటే కాపాడుకోవాలి. మరి నువ్వు కాపాడుకోవడానికి శ్రద్ధ కనుపరుస్తున్నావా లేదా? శ్రద్ధ కనుపరిచేవారు క్షమిస్తారు, శ్రద్ధ కనుపరిచేవారు ఓర్చుకుంటారు, శ్రద్ధ కనుపరిచేటువంటి వారు ప్రేమిస్తారు, శ్రద్ధ కనుపరిచేటువంటి వారు దీర్ఘ శాంతాన్ని కనుపరుస్తారు, శ్రద్ధ కనుపరిచేటువంటి వారు తన్ను తాను తగ్గించుకుంటారు, శ్రద్ధ కనుపరిచేటువంటి వారు సమాధానము గల వారికి ఏం చేస్తారంటే జీవిస్తారు. నీ కుటుంబంలోను, నీ యొక్క సంఘంలోను, నీ యొక్క ఇంటిలోను, నీ యొక్క స్నేహితుల మధ్య, నీ యొక్క ఇరుగు పొరుగు వారి మధ్య, నీతో పాటు సహవాసం చేసే వారి మధ్య ఐక్యత నువ్వేం చేయాలంట? కాపాడుకోవాలి. ఇటుక్కి ఇటుక్కి మధ్యలో ఏముంటది? ఏముంటదంట? సిమెంట్ ఏం చేస్తుంది? సిమెంట్ ఏం చేస్తుందంట చెప్పాలి? కలుపుతుంది. దేని కలుపుతుంది? ఇటుకని ఇటుకని ఏం చేస్తుందంటే కలుపుతుంది. ఆ ఇటుకని ఇటుకని ఎలాగైతే కలుపుతూ ఉందో అలాగే నీకు నీ ప్రతివాదికి, నీకు నీ కుటుంబ సభ్యులకు, నీకు నీ సంఘంలోని సభ్యులకు ఏముండాలంటే మధ్యలో దేవుడు, దేవుని వాక్యం. ఏముండాలంట? దేవుడు, దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యం నిన్ను ఏం చేస్తుంది? కలుపుచూ ఉన్నది. దేవుని వాక్యం ఏం చేస్తుందంట? కలుపుచూ ఉన్నది. నువ్వు కలపబడే వ్యక్తివా? నువ్వు వేరు చేయబడే వ్యక్తివా? ఏ వ్యక్తివి? కలపబడే వ్యక్తివా? వేరు చేయబడే వ్యక్తివా? కాబట్టి చెప్పండి మూడు విషయాలు. ఒకటి ప్రేమించుట, రెండవది క్షమించుట, మూడవది సమాధాన పడుట. ఈ మూడు నీ యందు ఏ స్థితిలో ఏ హోదాలో ఉంచబడ్డమో ఒకసారి ఆలోచన చేయాలి. ఐక్యమును కాపాడే వ్యక్తిగా ఉన్నావా లేదా? కుటుంబ పెద్దగా, సంఘ పెద్దగా, సంఘ సభ్యుడిగా, సంఘంలో చేర్చబడిన వారిగా, క్రీస్తు రక్తంలో చేవేస్తున్న వ్యక్తిగా, క్రీస్తు శరీరంలో చేవేస్తున్న వ్యక్తిగా నీవు ఐక్యమును కాపాడేటువంటి దానముగా వాడకున్నావా లేదా? సహోదరుడిగా సహోదరిగా భావిస్తున్నావా లేదా? ఎలాంటి వ్యక్తివై ఉన్నావు? ఎలాంటి వ్యక్తిగా నీ మనుగడ, నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావు? ఒకసారి ఆలోచన అనేది చేయాలి. ఏమండి, చాలా మంది తాచుపామును పెంచుకుంటారు. తాచుపాము తనకి ఏదో ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటారు. ఆ తాచుపామే ఏదో రోజు వారిని ఏం చేస్తుంది? ఏం చేస్తుందంట? కోటేస్తుంది. అంత హాని కలిగించేస్తాయి. అంతకంటే ప్రమాదకరమైనది నీలో ఉంచబడేటువంటి ద్వేషభావాలు.
ఏమండి, ఆ తాచుపాము నీ శరీరానికే హాని చేస్తుంది, కానీ నీలో ఉండే ద్వేషం, నీలో ఉండే మత్సరం, నీలో ఉండే పగ, నీలో ఉండే కోపం, నీలో ఉండే మత్సరం ఏం చేస్తున్నాడు? దేవుని రాజ్యానికి నేనేం చేస్తుందంట? అడ్డుకట్ట వేసేస్తున్నాయి. దేవుని రాజ్యానికి వెళ్లకుండా అడ్డుకట్ట వేసేస్తున్నాయి. అలా అడ్డుకట్ట వేయబడకుండా ఉండాలనంటే సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను ఏం చేయాలంటే ఆత్మ కలిగించే ఐక్యత. ఆత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు ఏం కలిగిస్తాడంట? ఒప్పింప చేస్తాడు. ఏం చేస్తాడంట? ఒప్పింప చేస్తాడు. ఆయన సమాధానపరుస్తున్నాడు, ఆయన ఐక్యపరుస్తున్నాడు, ఆయన ఏకం చేస్తున్నాడు. ఉభయులను ఇరు వేరు వేరుగా ఉంచబడిన వారిని ఏకం చేస్తూ ఉన్నాడు. ఆయన ఏకం చేస్తూ ఉన్నప్పుడు ఏకపరచబడడం చాలా ప్రాముఖ్యం. ఆయన ఏకం చేస్తున్నప్పుడు ఏకపరచబడడం, ఒకటిగా చేయబడడం చాలా ప్రాముఖ్యం. ఏమండి, ఇద్దరు వ్యక్తుల్ని కలిపేదంట ఏంటది? ఏం కలుపుతుందంట? రెండు కాగితాలు కలపాలంటే ఏం కావాలి? మీకు బాగొచ్చు. రెండు కాగితాలు కలపాలంటే గమ్ము కావాలి. ఏమండి, జడ రెండు పేటలు ఎంత బాగుంటుంది, మూడు పేటలు ఎంత బాగుంటుంది? ఎన్ని? రెండు పేటల, మూడు పేటలు ఎత్తాం ఎప్పుడైనా నాలుగో పేట కూడా ఎత్తావా? మూడు అనేది చాలా ప్రాముఖ్యం. ఏమండి, ఇద్దరు వ్యక్తుల మధ్య ఆ మూడవ వ్యక్తే దేవుని వాక్యం, దేవుడు. ఆ దేవుడు దేవుని వాక్యం ఏం చేస్తుందంటే మనలను ఐక్యపరుస్తుంది. ఏం చేస్తుందంట? ఐక్యపరుస్తుంది. మరి నువ్వు ఐక్యపరచబడే దానవా, వేరు చేయబడే వ్యక్తివా? నువ్వు ఐక్యపరచబడడానికి ప్రభు మాటల విషయంలో సమ్మతిస్తున్నావా, లేకపోతే వ్యతిరేకిస్తూ ఉన్నావా? ప్రభు మాటలను నీ హృదయానికి అంగీకరిస్తూ ఉన్నావా, లేకపోతే వాటిని విడిచిపెట్టేటువంటి దానముగా వాడముగా ఉన్నావా? సాతానుడు ఏదో రీతిగా గలిబిలి రేపాలి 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 అని అంటాడు. ఈ క్షణమే, ఈ దినమే నువ్వు ఏం చేయాలి అని అంటే, నీతో ఎవరైతే వేరుగా ఉన్నారో, నీతో ఎవరైతే ఎడబాటుగా ఉన్నారో, నీతో ఎవరైతే దూరంగా ఉంచబడ్డారో అలాంటి వారి దగ్గరికి వెళ్ళి, ప్రేమతో వారిని క్షమించు. నువ్వు తప్పు చేయలేదు అయినా క్షమించు. నువ్వు పాపం చేయలేదు అయినా క్షమించు. నీలో లోపం ఏది లేదు అయినా క్షమించు, అయినా క్షమించు. నువ్వు ప్రభు మనసు కలిగిన వ్యక్తిగా ఉండి కార్యాన్ని జరిగించు.
నువ్వు ఎవరి పట్లయితే అలాంటి గుణ లక్షణాలు కలిగిన వ్యక్తిగా ఉంటావో అప్పుడు నీ ద్వారా దేవుడు ఏం చేయబడతాడంటే ఘనపరచబడతాడు. అమ్మా, నా విశ్వాసి విడి, ఇతడు నా విశ్వాసి, ఈ బిడ్డ నా విశ్వాసి, నా మాటలను అంగీకరించిన విశ్వాసి అని దేవుడు ఏం చేస్తాడంట? సంతోషించేవాడై ఉంటాడు. దేవుడు ఏం చేసేవాడై ఉంటాడంట? సంతోషించేటువంటి వాడై ఉంటాడు. ఒకసారి ఆలోచన చేయి. ప్రభు శరీరంలో ప్రభు రక్తంలో చేయవేయక పూర్వము నిన్ను నువ్వు తీర్మానం చేసుకో, నిన్ను నువ్వు యోచించుకో, నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. నీ జీవిత విధానం ఎలా ఉంచబడింది? ఐక్యత కలిగిన వ్యక్తిగా, ఐక్యతను కాపాడుకుంటున్న వ్యక్తిగా ఉన్నావా లేదా? కాపాడుకుంటే ప్రేమిస్తావు, కాపాడుకుంటే క్షమిస్తావు, కాపాడుకుంటే సమాధాన పడడానికి ఏం చేస్తావు? సముఖత ఇష్టం అనేది చూపిస్తావు. చూడండి, ఒకే ఒక్క మాట చదివించి ముగించేస్తాను. ఒకే ఒక్క మాట, రోమాపత్రిక 12వ అధ్యాయం, 12వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13వ వచనం నుంచి చదువుదాం. అందరూ చదువుతాం, ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు, అందరూ ఒకే ఏక స్వరంతో చదువుతాం. చదవండి 13వ వచనం నుండి. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచునుడి, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ శపించొద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి, ఒకరితో ఒకడు మనస్సు కలిగినుడి, హెచ్చరించి వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు ఆసక్తులయ్యునుడి. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు, కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగినుడి. శక్యమైతే చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తునని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడింది. కాబట్టి నీ శత్రువు ఆకలిగిని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికని ఉంటే దాహం తిమ్ము. అలాగే చేయుట తన తల మీద నిప్పులు కుప్పగా పోయేది. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించాలి.